హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి సొరకాయ గారెలు చేశానండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా అయితే చాలా బాగుంటాయి. సొరకాయ గారెలు తయారీ విధానం మన వీడియోలో చూసేద్దామండి. నేనైతే లేత సొరకాయ తీసుకున్నాను. లేత సొరకాయని చాకు తోటి 3 భాగాలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే మనం వేసుకోవడానికి ఇవి పైన పార్ట్ అంతా కూడా తీసేయకుండా వేసుకుంటే ఇంకొంచెం అది కలర్ వేరుగా కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా మనం పై చెక్కు అంతా కూడా గీరు వేసుకోవాలి. ఇలా గీరు వేసుకొని ఇంకా తురుముకుంటే ఫ్రెండ్స్ మనకి కంపల్సరిగా ఈ సొరకాయ గారెలు అయితే టేస్ట్ చేయండి, చాలా బాగుంటాయి. ఇంతకుముందు మన వీడియోలో అయితే ఒకసారి వచ్చింది ఫుల్ వీడియో. నేను చాలాసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకైతే, నేను ఒక 150 వీడియోస్ దాకా ఫుల్ వీడియోలే కుకింగ్ వీడియోలో తీశానండి. నన్ను ఎక్కువ వ్యూస్ వచ్చి ఫుల్ వీడియోకి ఎక్కువ వ్యూస్ వచ్చి నన్ను పుష్ చేసింది అయితే రాగి పిట్టి వీడియోకి 2,78,000 వ్యూస్ వచ్చాయండి. తర్వాత ఎన్ని వ్యూస్ వచ్చాయో నేనైతే చూడలేదు, కానీ నన్ను పుష్ చేసింది ఆ లాంగ్ వీడియో అండి. అప్పుడు మాకు తెలియక షార్ట్ వీడియోలే తీయకుండా అన్ని లాంగ్ వీడియోలో తీసాము. మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడు షార్ట్ వీడియోస్ కూడా తీయాలి, మనకి మానిటైజేషన్ అవ్వాలంటే 957 మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత నాకు ఇంకా సబ్స్క్రైబర్లు రాకుండా ఆగిపోయారండి. అప్పుడు నేను షార్ట్ వీడియోలు తీయడం మొదలుపెట్టాను. నేను కనిపించింది కూడా 150 వీడియోస్ తీసిన దాకా నేను కనిపించలేదు. ఇంకా ఫ్రెండ్స్ మన మాటల్లో పడిపోయి ఈ సొరకాయ గారెల విషయం మర్చిపోయాను. ఇంకా సొరకాయ అంతా కూడా తురుముకొని అదంతా ఒక గిన్నెలోకి తీసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా వేసుకునేటప్పుడు నేను జీలకర్ర కూడా వేసాను, స్కిప్ అయిపోయింది. రుచికి సరిపడినంత సాల్టు, ఒక చిన్న గంట నిండా ఫ్రెండ్స్ నేను తెల్ల నువ్వులు తీసుకున్నాను. 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. నేను ఈ మధ్య బియ్యం పిండి ఎక్కువగా మా ఇంట్లోనే స్టోర్ చేసి ఉంచుకుంటాను. ప్రతి ఒక్క మన రెసిపీ చేసుకోవాలంటే అవసరం ఉంటుంది కదా అని చెప్పేసి ఈ సొరకాయ తురుములో బియ్యం పిండి వేసాం కదండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. నేనైతే ఇంకా వాటర్ ఉంటుంది కదండి ఈ సొరకాయలో అయితే, ఈ వాటర్ అంతా వంపేద్దాం అనుకున్నాను. మనకి పిండి సరిపోకపోయినా లూజ్ అయినా ఇంకొంచెం వరిపిండి కలుపుకోవచ్చు అని చెప్పేసి అలాగే కలిపాను. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి కుదిరిందండి ఈ కలుపుకోవడం అయితే. ఫ్రెండ్స్ ఇంకా కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక నేనైతే ఫ్రెండ్స్ క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వేయకుండా అరచేతిలోనే ఒత్తి వేసుకుంటున్నాను. మనము అప్పటికప్పుడే ఇలా ఒత్తి వేసుకుంటూ ఉంటే ఎక్కువగా మాడకుండా మరీ ఉడకకుండా ఉంటాయి. మన ఫ్లేమ్లో హైలో పెట్టి ఉడికించినప్పుడు త్వరగా పైనంతా కూడా కలర్ మారుతుంది, లోపలైతే పచ్చిగా అలాగే ఉంటుందండి. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ సొరకాయ గారెలను అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. నువ్వులు ఇవన్నీ వేసాం కదండి, ఈ నువ్వుల ఫ్లేవరు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఈ ఫ్లేవర్ అంతా కూడా మిక్స్ అయ్యి తింటుంటే మాత్రం ఎంత రుచిగా ఉన్నాయంటే నోటికి అంత కమ్మదనంగా ఉంది ఈ నువ్వుల ఫ్లేవర్ తగులుతూ. ఫ్రెండ్స్, ఇంతవరకు సొరకాయ గారెలు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఈవినింగ్ స్నాక్ ఐటెంగా అయితే ఇలాంటివి చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే ఇంతకు ముందు ఒక 150 వీడియోల వరకు నేను లాంగ్ వీడియోస్ అండి, cooking videos తీసున్నాను. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే రకరకాల రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. నా రెసిపీస్ అయితే మీకు కంపల్సరీగా నచ్చుతాయండి. నన్ను పుష్ చేసిన ఒక వీడియో కూడా ఉంది, కంపల్సరీగా చూడండి. రాగిపిట్టు వీడియో 2,78,000 మంది నాకు వ్యూస్ వచ్చాయండి. సబ్స్క్రైబర్లు పెరగకపోవడం వల్ల నేనైతే షార్ట్స్ మొదలుపెట్టాను. ఇంతకుముందు నాకు తెలియని విషయాలండి అవన్నీ కూడా. ఈ వీడియోని ఇస్తే మాత్రం లైక్.